Political integration లేదు, ఎవరితో పెద్దగా ఇంటరాక్ట్ అవ్వాలా, తీసుకోవాలి. ఒపీనియన్. ఆయన కూడా ఫస్ట్ టైం కదా, చాలా నేర్చుకోవాలి కదా. రాజశేఖర రెడ్డి వేరు, జగన్ వేరు. ఆయన ముప్పై సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూడండి, ప్రపంచంలోనే one of the best administration. ఆ రోజున భయంకరమైన ఫ్రాక్షనిజం ఉంది, నక్సలిజం ఉంది, గ్రూప్ రైవలరీస్ ఉంది. అంటే ఫ్రాక్షనిజం వేరు, గ్రూప్ రైవలరీ, నరుకు సచ్చేటటువంటి పరిస్థితి, చాలా సోషల్ బ్యాక్వర్డ్నెస్ ఉంది, పూర్ పీపుల్కి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చదువుకోవాలంటే వీటన్నిటికీ solution law and order control చేశాడు, నక్సల్స్ చర్చలు పెట్టి నక్సలిజం అనే ఎరాడికేట్ చేశాడు, ఫ్రాక్షన్ మొత్తం సెటిల్ చేశాడు. అన్ని సమస్యలకి వెల్ఫేర్ స్కీమ్స్ తీసుకొచ్చి సొల్యూషన్ చూపించాడు, డెవలప్మెంటల్ యాక్టివిటీ జలయజ్ఞం తీసుకొచ్చాడు. ఆ రోజు ఉన్న సొసైటీలో సమస్యలన్నింటినీ అడ్రస్ చేశాడు. కానీ ప్రతి నిత్యం ఫోర్ మెథడ్స్ లో రాజశేఖర రెడ్డి ఇంటరాక్ట్ అయ్యాడు. దైవ దర్శనం నాలుగింటికి ఇంపార్టెంట్ వాళ్ళని కలిసేవాడు, బ్రేక్ఫాస్ట్ చేస్తా ఒక పది మందితో మాట్లాడేవాడు, జనతా ఒక గంట సేపు ప్రజలతో, మళ్ళా వచ్చి ఆఫీసర్లతో secretariat six sixth floor C block లో మీటింగ్ పెట్టేవాడు. ప్రతిరోజు మేము ఆయన మాకు అపాయింట్మెంట్ కాదు, మేము ఇచ్చే మేము చెప్పి మేము ఇచ్చేయటమే. చారి శర్మ ఇద్దరు ఉండేవాళ్ళు. ఇప్పుడు చారి వచ్చి సెక్రటరీ టు తెలంగాణ అసెంబ్లీ అసెంబ్లీలో, శర్మ వచ్చినేమో ఓఎస్డి బట్టి దగ్గర ఉన్నాడు.
అసెంబ్లీలో ఉన్నారు
ఇప్పుడు డిప్యూటీ సీఎం బట్టి దగ్గర ఇద్దరు పిఏ ఒకరు పిఎస్ ఒకరు.
ఉన్నారు.
రాజశేఖర రెడ్డి మెయిన్ టైం చెప్పి వెళ్ళటమే, మూడు నాలుగు మధ్యలో అన్న రేపు రాకూడదా, అదే పెద్ద ఇది, లేదులేనా ఒక నిమిషం కలిసి వెళ్తాను. పాపం ఆయన ఉంటే కూర్చొని మాట్లాడేవాడు, లేదంటే ఆయన డోర్ తీసుకొని చెప్పమ్మా అని అక్కడే రాసిపోయాడు. ప్రతిరోజు నాలుగు రకాలుగా కలిసేవాడు ఆయన. అసలు అపాయింట్మెంట్స్ అనే పదం బూతు పదం లేదు, ఈవెన్ చంద్రబాబు నాయుడు దగ్గరికి కూడా లేదు. అంటే కొంచెం రిస్ట్రిక్టెడ్గా ఉండేది, కానీ నేను ఉన్నప్పుడు కూడా యాక్సెసిబుల్. కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర లేదు, అంటే రోషి గారి దగ్గర అయితే మాలాంటి వాళ్ళకి అపాయింట్మెంట్.
అంటే మీ దగ్గర సలహాదారులు ఎక్కువయ్యారు కదా అప్పుడు.
అంటే అసలు అపాయింట్మెంట్ అనేది సీఎంకి ఎమ్మెల్యేలకి మధ్యలో లేదు.
లేయర్ లేయర్స్
ఎవ్రీ ఎవ్రీ డే ఎప్పుడైనా కలవచ్చు, ఉండ కానీ మరీ బిజీగా ఉన్నాను మేము వెళ్తాం, కుదరకపోతే నెక్స్ట్ డే కలిసేవాళ్ళు. అంటే నిరంతరం ఏంటంటే అది మాకెంత అవసరమో వాళ్ళకు కూడా అవసరం కదా.
మీ ద్వారా జన
ఇప్పుడు సీఎం అనే దానికి రూపం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ నూట డెబ్బై ఐదు మందికి సంబంధించినటువంటి మేము చక్కబెట్టేదే ఎన్నిటి కలిసి ఒక ఫ్రేమే, అది ముఖ్యమంత్రి అయింది. కాకుండా వాళ్ళని నేను చేసుకుంటానే వెళ్తా అంటే డిటాచ్డ్ ప్యారలల్ వెళ్ళిపోయింది జగన్ గారి రైలు పట్టాల టైపులో.
సో ఇది కూడా This plays a major.
Yes, hundred percent.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.